మరి విఫలమయ్యాయి. కనుకనే ప్రజల ముందు నువ్వు నేను విఫలం కాలేదు, నేను ఓడిపోలేదు అని చెప్పుకోవటం కోసం నువ్వు యుద్ధాన్ని తీసుకొచ్చావు, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అటు పాకిస్తాన్ పాలకులు కూడా అనేక రంగాల్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు కనుకనే ఆ దేశ ప్రజలకి పక్కదారి పట్టించడానికి వాళ్ళు యుద్ధాన్ని కోరుకున్నారు. అంటే పాకిస్తాన్ ఇండియా పాలకులు వాళ్ళు కోరుకున్న యుద్ధం మాత్రమే తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, పాకిస్తాన్లో ఉన్న ప్రజలు యుద్ధాన్ని కోరుకోలేదు కోరుకోలేదనేది అర్థం చేసుకోవాలి. దీనికి ఒకే ఒక ఉదాహరణ, నిజంగా దేశ ప్రజలే యుద్ధాన్ని కోరుకుంటే, అటు పాకిస్తాన్ ప్రజలే యుద్ధాన్ని కోరుకుంటే మూడు రోజుల్లో యుద్ధాన్ని విరమిస్తామంటే ఊరుకుంటారా? మీరు ఆలోచించండి. ట్రంప్ ఆదేశాలతో ఒకరోజు చెప్పాడు మీరు యుద్ధాన్ని ఆపండి, స్పందన లేదు. రెండో రోజు చెప్పాడు యుద్ధాన్ని ఆపకపోతే మీతో వ్యాపారం చేయనని. మూడో రోజు సర్దుకున్నారు, యుద్ధాన్ని యుద్ధాన్ని విరమించారు. అంటే ట్రంప్ ఆదేశాలతో మీరు యుద్ధాన్ని ఆపారంటే ఈ రెండు దేశాల పాలకుల స్వార్థ ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆ రెండు పాలకుల వ్యక్తిగత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాల ఫలితంగానే యుద్ధం వచ్చింది తప్ప భారత పాకిస్తాన్ ప్రజలు కోరుకున్న యుద్ధం కాదు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇవాళ పహల్గామ్లో జరిగిన సంఘటనకి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ ప్రభుత్వం వహించాలి. అంతేకాదు ఆ ఘటనకి బాధ్యులు ఈ ఈ ప్రభుత్వం, ఈ పాలకులు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే మన పార్టీ కేంద్ర కమిటీ చాలా స్పష్టంగా, ఓ భారత పాలకులారా, అమెరికాకి లొంగొద్దు, ప్రజల్ని చీల్చొద్దు. ఇవాళ పాకిస్తాన్ పేరుతో ఈ ఈ దేశంలో ఉన్న ముస్లింల హిందువుల మధ్య ఒక విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నావు. భారత ప్రజల మధ్య ఐక్యతని దెబ్బతీసి చీలికలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నావు. అట్లా అది సరైనది కాదు అని చెప్పి మన పార్టీ భావిస్తూ, నువ్వు అమెరికాకి లొంగొద్దు, మోకరిల్లొద్దు, ఈ దేశ ప్రజల్ని చీల్చొద్దు అని చెప్పి నినాదాన్ని ఇచ్చింది. ఆ నినాదం వెలుగులో ఇవాళ దేశవ్యాప్తంగా క్యాంపెయిన్ జరుగుతుంది, ప్రచారం జరుగుతుంది. ఈ దేశ ప్రజల యొక్క ఆ మనోభావాలకు భిన్నంగా, ఈ దేశ ప్రజల ప్రయోజనాలకు భిన్నంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్స్పోజ్ చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి స్థితి ఉంది. అందుకనే అంతిమంగా మీ దృష్టికి నేను తీసుకొచ్చేది, ఇవాళ మొత్తం మధ్య భారతంలో సాగిస్తున్నటువంటి నరమేధం ఏదైతే ఉందో, హంతక చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ హంతక చర్యలు, దాడులు మరి ఆ నివారించబడాలంటే, ఆ నరమేధం ఆగిపోవాలంటే మొత్తం ఆపరేషన్ కగారు ఆగిపోవాలి, ఆ ప్రాంతంలో ఉన్న సైన్యం వెనక్కి రావాలి, తక్షణమే మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలి, తద్వారా మాత్రమే అక్కడ శాంతి నెలకొంటుందని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా నంబాల కేశవరావు గారు, ఆయన ఆ పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి, అత్యంత దారుణంగా పట్టుకొని చిత్రహింసలు పెట్టి ఆయనని హతమార్చారు. దీని మీద సమగ్ర న్యాయ విచారణ జరిపించాలా? ఒక నంబాల కేశవరావు హత్య మీదనే కాదు, పదహారు నెలలుగా కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ కగారు పేరుతో కొనసాగుతూ ఆరు వందల మంది అమాయక ఆదివాసీ ప్రజల్ని హతమార్చినటువంటి డజన్ల సంఖ్యలో మరి హత్య చేయబడ్డ మావోయిస్టు కార్యకర్తలు, ఇతర నాయకులు ఎవరైతున్నారో వాళ్ళందరి విషయంలో సుప్రీంకోర్టు ఆ సిట్టింగ్ జడ్జి చేత సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మన పార్టీ ఒక నిర్ధారణతో ఉంది, మనం కూడా ఒక నిర్ధారణతో ఉన్నాం. వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వమే బాధ్యత, కేంద్ర పాలకులే దీనికి బాధ్యత వహించాలా. వాళ్ళ నేరపూరిత విధానాలే ఇందుకు కారణం. అందుకనే వాళ్ళని ఈ దేశ ప్రజలు ఖచ్చితంగా ప్రజా కోర్టులో ప్రాసిక్యూట్ చేస్తారనేటువంటి విషయాన్ని కూడా మన పార్టీ భావిస్తుంది. మన పార్టీ ఆ రకమైనటువంటి ఆలోచనతో, ఆ రకమైనటువంటి అవగాహనతో ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, ఇవాళ మొత్తం కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మావోయిస్టుల మీద జరుగుతున్న దాడి మనకెందుకులే అని చెప్పి న్యూ డెమోక్రసీ పార్టీ కార్యకర్తలుగా, ఆర్గనైజర్లుగా, ఇవాళ నాయకులుగా మనం అనుకుంటే రేపు మన దగ్గర కూడా వస్తుంది, అది మన ఇంటికి కూడా వస్తుంది, మన గుమ్మం దగ్గరకు వస్తుంది, మనని తట్టి లేపుతుంది, రేపు మన్ని కూడా హతమారుస్తుంది. అందుకనే అది మన దాకా రాకముందే, అది మావోయిస్టుల దగ్గర ఉన్నప్పుడే మనం కదలాలి, ఉద్యమించాలి, ప్రతిఘటించాలి. ఆ వైపుగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, జాగృతం చేయాలి. ఆ వైపు ఒక బలమైనటువంటి ప్రతిఘటనోద్యమాన్ని నిర్మించగలిగినప్పుడు మాత్రమే ఈ దేశ ప్రజల అభిప్రాయాల మీద గౌరవం ఉంటుంది. ఈ దేశ పౌర సమాజం మీద, వాళ్ళు చెప్పే అభిప్రాయాల మీద ఈ దేశ పాలకులకి కనీస స్పందన ఉంటుంది, చలనం ఉంటుంది. ఆ వైపుగా మీరందరూ కూడా మీరున్న ప్రాంతాల్లో తగిన విధంగా మన పార్టీ అవగాహనకు అనుగుణంగా ప్రచారం చేస్తారని, చేయాలని, ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చేస్తూ రానున్న కాలంలో మన పార్టీ ఇచ్చే కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వామ్యం కావాలని, మొత్తం ప్రజల్ని భాగస్వామ్యం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తుంది.